Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళు చాలా లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ చూసినట్లయితే ఇమ్మీడియట్గా నాకు మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన స్టోరీస్ కేవలం మన Sridhar stories world అనే ఛానల్లో మాత్రమే ఉంటాయి. అలానే ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పాను మనోభిరాముడు అనే స్టోరీని మెంబర్షిప్లో పెడుతున్నాను అని. అలానే ఫస్ట్ ఎపిసోడ్ని పెట్టాను కూడా. అది నార్మల్గా చదివే వాళ్ళకి 4 డేస్ తర్వాత ఓపెన్ అవుతుంది. దయచేసి స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ అమౌంట్కే నేను మెంబర్షిప్ ఇస్తున్నాను. అది పెద్ద అమౌంట్ కాదు. ఫర్ మంత్లీ కంపల్సరీగా నా నుండి రోజుకి 1-2 వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి స్టోరీ మధ్యలో ఆగిపోతే ఏం చేయాలి అనే భయం అస్సలు అవసరం లేదు. ఇది రైటర్ గారి ఛానల్ కాబట్టి స్టోరీ ఎక్కడ ఆగదు. క్లైమాక్స్ వరకు కూడా మీకు కంపల్సరీగా వినిపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు రెండవ భాగం. రామ్ భుజం మీద తలవాల్చి పడుకుంది మను. రామ్, ఇంకా ఎన్నాళ్ళిలా? పైకి లేస్తూ, అంటే ఇలా దొంగచాటుగా కలవడం ఎన్నాళ్ళు మను? ఎన్నాళ్ళంటే మన పల్లె అయ్యే వరకు. అదే ఎప్పుడు? మా నాన్న ఒప్పుకున్నాక. అయితే ఇప్పుడే మీ నాన్నతో మాట్లాడతాను అన్నాడు రామ్. అమ్మో వద్దు, నాకు భయం. భయం అంటే ఎలా? ఒకసారి మీ నాన్న దగ్గర పర్మిషన్ తీసుకుంటే, ఇదిగో ఇలా ఎవడో చూస్తాడని ఇలా చున్నీ మీదేసుకుని మాట్లాడే బాధ తప్పుతుందిగా మను అని రామంటే, నీకేం మగాడివి బానే చెప్తావు, ఆడపిల్లలకి ఇంట్లో అంత ఫ్రీడమ్ ఉండదు. ఇప్పుడు నువ్వొచ్చి మా నాన్నతో మాట్లాడితే అమ్మో ఇంకేమైనా ఉందా? అసలే మా నాన్న చండశాసనుడు. తొక్కేం కాదు, మీ నాన్న చండశాసనుడైతే నేను నరసింహుణ్ణి, మీ నాన్నని చీల్చి చెండాడుతా అనగానే కోపంగా, మా నాన్న నిన్నేం చేశాడు రామ్? ఏం చేశాడా? నిన్ను సరిగ్గా పెంచలేదు. ఏంటి, నన్ను సరిగా పెంచలేదా? అవును, ఈ కాలంలో అమ్మాయిలు ఎలా ఉన్నారు? సినిమాలు, షికార్లు, బాయ్ ఫ్రెండ్స్ అంటూ తిరుగుతుంటే నువ్వేమో పాత చింతకాయ పచ్చడిలా నాన్న, ఇల్లు, కాలేజ్. హోబ్బా, ఇంత దారుణంగా పెంచిన ఆయన్ని ఇంకేమనాలి? ఆ మాటకి కళ్ళల్లో నీళ్లొస్తుంటే బొంగురు గొంతుతో, నువ్వలా మాట్లాడకు రామ్, మా నాన్నని ఏమైనా అంటే నాకు ఏడుపొస్తుంది అంటుండగానే బొటపొట కన్నీళ్లు రాలి పడిపోతున్నాయి. ఓ ఓ అంటూ కన్నీళ్లు తుడిచి గుండెలకు హత్తుకున్నాడు రామ్. సారీ సారీ బంగారం, ఇంకెప్పుడు మీ నాన్నని ఏమీ అనను, నువ్విలా ఏడవకు ప్లీజ్ రా, నా బంగారు కదా, నా బుజ్జి కదా అంటూ బుజ్జగిస్తుంటే.
సరేనంటూ అలానే హత్తుకుని కళ్ళు తుడుచుకుంది మను. తనకి దూరం జరిగి ఇంకా ఈ కన్నీళ్లు పెడుతూనే ఉంటే నువ్విలా ప్రతిదానికి ఏడిస్తే ఎలా మను? నీతో ఏం మాట్లాడాలన్నా నాకు టెన్షన్గా ఉంటుంది. నువ్వేడిస్తే నేను తట్టుకోలేను. ఇంకెప్పుడూ ఏడవకూడదు, సరేనా? మరి నువ్వు కూడా మా నాన్నని ఎప్పుడూ ఏమీ అనకూడదు. చస్తానా? సరేలే, నా కోసం ఇంత అందమైన కూతుర్ని కన్నందుకైనా వదిలేస్తాను అన్నాడు రామ్. అయినా కూడా అలానే బాధగా తలుంచుకుంటే అమ్మో అంటూ సడన్గా నోరు తెరిచేశాడు రామ్. ఏమైంది రామ్? కింద చూడు, నీ కన్నీళ్లన్నీ ముత్యాలైపోయాయి అనగానే గట్టిగా వెన్నెలలా నవ్వింది మను. రెండు చేతులతో ముఖాన్ని పట్టుకుని, నువ్విలా ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి మను. నువ్వు బాధపడితే గుండెల మీద చేయి చెట్టు చూపిస్తూ ఇక్కడేదోలా ఉంటుంది అంటుంటే love you Ram, love you so much అంటూ హత్తుకుపోయింది మను. ఇక వెళ్తాను రామ్, క్లాస్కి టైం అయింది. అప్పుడేనా? ఇంకాసేపు ఉండు మను ప్లీజ్. వెళ్ళాలి రామ్, మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం, ఓకేనా? నెక్స్ట్ వీక్? ఈ కాలంలో లవర్స్ ఎలా ఉన్నారో తెలుసా? నిమిషానికి 100 మెసేజ్లు, గంటకి 1,00,000 చాటింగ్లు, 3 ముద్దులు, 4 హగ్గులు అంటూ సూపర్ ఫాస్ట్గా ఉన్నారు. కానీ నువ్వు వీక్లీ వన్స్ కలవడానికి పర్మిషన్ ఇచ్చావు, అది కూడా 10 నిమిషాలు. పోనీ ఫోన్ మాట్లాడతావా అంటే నాన్నగారు అంటావు, అది లేదు. పోనీ చాటింగ్ అంటే సోషల్ మీడియాలో అకౌంట్ లేదంటావు. పోనీ నేను మంచి ఫోన్ కొనిస్తానంటే నాన్నగారికి తెలిస్తే అంటావు. ఎలా మను నీతో? నాకెప్పుడు నీతో మాట్లాడాలని ఉంటుంది, రోజు కలవాలని ఉంటుంది. అమ్మో, మా నాన్నగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? కోపంగా, ఇంత భయమున్న దానివి ఎందుకు ప్రేమించావు? నేనేం ప్రేమించలేదు, నువ్వే 3 ఏళ్లు నా వెంటపడి మరీ ప్రేమించావు. అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను, మరీ ఇంత ముద్దపప్పుని ప్రేమించానేంటా అని. మను బాధగా, అంత కష్టపడి ప్రేమించాల్సిన అవసరం లేదు రామ్, నీకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకో అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఏ మను ఆగు అంటూ చేయి పట్టుకున్నాడు. నేనన్నది అలా కాదు మను. చూడు రామ్, నా మనస్తత్వం ఇంతే, దీన్ని దాటి నేను రాలేను. ఎందుకంటే ఇప్పుడు ఒకటితో మొదలయ్యేది అక్కడితో ఆగదు. అందుకే పెళ్ళయ్యే వరకు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి అని సీరియస్గా మను చెప్పడంతో, ఓకే ఓకే బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు అలా అనను, సరేనా? నవ్వి ఇక వెళ్తాను బాయ్ అని వెళ్తుంటే, మళ్ళీ వారం రోజులకి కానీ నీతో మాట్లాడడం కుదరదు. ఇంకా ఎన్ని రోజులు మను ఇలా అని బాధగా చూస్తుంటే, ఆ మాటలు విన్నట్టుగానే వెనక్కి తిరిగి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుంది మను. సారీ రామ్, నిన్ను బాధ పెడుతున్నాను. కానీ ఓ పరాయి మగాడితో నన్నిలా మా నాన్న చూస్తే తట్టుకోలేరు. నా మీద ఆయనకున్న నమ్మకాన్ని పోగొట్టుకోలేను. పైగా ఆయన హార్ట్ పేషెంట్.
అందుకే మను, నేను ఆయనతో ఒకసారి మాట్లాడతాను. ఇంకేమైనా ఉందా? వద్దు, ఈ ఇయర్తో నా చదువైపోతుంది, వీలు చూసుకుని నేనే చెప్తాను. ఇంకా దీని గురించి మాట్లాడితే బాధపడుతుందని సరే టైం అవుతుంది, నువ్వెళ్ళు అని మనుని పంపించేశాడు రామ్. ప్రద్యుమ్నపురం. అందంగా కనిపిస్తున్న పాలరాతి మహల్. ఆ మహల్ ముందు ఒక వ్యక్తిని దూలానికి కట్టేసి కిరాతకంగా కొడుతున్నారు. అయ్యో కొట్టద్దయ్యా, ఇంకెప్పుడు అలా అనను, క్షమించండి అంటున్నా ఆపకుండా కొడుతున్నాడు ఆ మహల్కి యజమాని అయిన రాజేంద్ర భూపతి. సాంబా అని పిలవగానే అయ్యా అంటూ పరిగెత్తుకొచ్చాడు సాంబడు. వీడు బతక్కూడదు, నాకంటే ఆ విజయరాఘవ భూపతి గొప్పవాడంటాడా, వీణ్ణి చంపేయ్. వద్దయ్యా, క్షమించండి, బుద్ధి తక్కువై అలా అన్నాను, పెళ్ళాం పిల్లలు కలవాన్ని వదిలేయండి బాబు. జమీందారు గారికి విరుద్ధంగా ఇంకెప్పుడూ మాట్లాడను బాబు, క్షమించండి, దయచూపండి అని ప్రాణభయంతో వేడుకడుతున్నాడు ఆ వ్యక్తి. ఇంతలో లోపల నుండి చూస్తూ బయటకొచ్చాడు 27 ఏళ్ల ధనుంజయ భూపతి. నానా, ఈ ఒక్కసారికి వదిలేయండి, ఇంకోసారి ఎవడన్నా అలా మాట్లాడితే మన చేతుల్లోని చిత్రహింస ఎలా ఉంటుందో చెప్పడానికైనా వీడుండాలి కదా అని ధనుంజయ భూపతి అనడంతో, రేయ్, నా కొడుకు చెప్పాడు కాబట్టి వదిలేస్తున్నాను, పో అని గర్జించాడు రాజేంద్ర. సాంబడు అతని కట్టిన కట్లన్నీ విప్పేయగానే శవంలా కింద పడిపోయాడా వ్యక్తి. ధనుంజయ భూపతి బోర్లా పడిపోయిన ఆ మొహాన్ని బూటుకాలుతో పైకెత్తి, రేయ్, ఈ ఊరికి జమీందారంటే మా నాన్న మాత్రమే, అంతేకాని ఎప్పుడో చచ్చిన విజయరాఘవ భూపతి కాదు. వాడు చచ్చి 25 ఏళ్లయింది. వాడి సమాధి ఆ భూత్ బంగ్లా బయటే కాపలాగా ఉంది. అది మర్చిపోయి మమ్మల్ని కాదని వాడెప్పుడో వీడు గొప్పోడు అంటే జాగ్రత్త పో అంటూ కాలితో తన్నేశాడతన్ని. సాంబా, అయ్యగారు, రేపే కార్తీక పౌర్ణమి, అంతా సిద్ధం చేశావా? చేశానయ్యగారు. మార్తాండకి కబురు పెట్టు. సరేనయ్యా అంటూ వెళ్ళిపోయాడు సాంబడు. ధనుంజయ్, బండితి అని కారులో తండ్రి కొడుకులిద్దరూ బయలుదేరారు. ఒక పాడుబడిన బంగ్లా రాగానే కారాపించాడు రాజేంద్ర. మెల్లిగా తల తిప్పి బంగ్లా వైపు చూశాడు రాజేంద్ర. తెల్లటి రంగులో ఉన్న పెద్ద బంగ్లా, కాని అది ఇప్పుడు నల్లగా మారి భూత్ బంగళాని తలపిస్తుంది. బంగ్లా బయట ఒక సమాధి ఉంది. అది కూడా పూర్తిగా శిథిలమైనట్టు మట్టి కొట్టుకుపోయింది. ఆ సమాధి పైన విజయరాఘవ భూపతి అన్న పేరు చెక్కబడింది. ఈ కారుని చూడగానే ఆ బంగ్లాలో ఏదో అతీత శక్తి ఉన్నట్టుగా బంగ్లా గేటు గాలికి కొట్టుకుంటుంది. దాన్ని చూస్తున్న రాజేంద్ర భూపతి మీసం మెలేశాడు. విజయరాఘవ, మంచి మంచి అన్నావు, అందుకే నువ్విప్పుడు సమాధిలో పడుకొని నీ బంగళాకి నువ్వే కాపలా కాస్తున్నావు. ఏ బంగ్లానైతే ఈ ఊరి జనం గుడిలా నిన్ను దేవుడిలా చూశారో అదే జనం ఇప్పుడు దీన్ని దెయ్యాల బంగ్లాలా చూస్తున్నారు. అంతేకాదు, నువ్వు ఆత్మగా ఇక్కడ తిరుగుతున్నావని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడు నా చెయ్యి పైన నువ్వు కింద. నాకు దక్కకూడదనుకున్న ఆ గుప్త నిధిని కూడా తొందరలోనే సొంతం చేసుకోబోతున్నాను. దాన్ని నీకు చూపిస్తాన్లే, సంతోషిద్దుగాని.
అని పోనివ్వమనడంతో, ఎందుకు నాన్న ప్రతిరోజు ఒక్కసారైనా ఈ పాడుపడ్డ బంగ్లా ముందు ఆగుతావన్నాడు ధనుంజయ. నా దర్పానికి అది ప్రతీకరా. ఆ విజయరాఘవుణ్ణి చంపి ఈ ఊరికి తిరుగులేని మహారాజునయ్యాను. అందుకే ఆ బంగళాని, రాఘవుడి సమాధిని చూసినప్పుడల్లా నాకు గర్వంగా అనిపిస్తుంది అంటూనే మళ్లీ మీసాలు మెలేశాడు రాజేంద్ర భూపతి. నానా వచ్చేశాం అది ఊరికి చివర్లో ఉన్న పాడుబడిన శివాలయం. నానా, నాకు గుర్తుండి ఈ శివాలయం వైభవంగా వెలిగింది. ఉన్నట్టుండి ఎందుకు పాడుబడింది? ఇది మన పూర్వీకులు కట్టించిన గుడి. రాఘవుణ్ణి చంపేశాక నేనే ఇక్కడ ఏవో దయ్యాలున్నాయని నమ్మించి ఇక్కడికెవ్వర్నీ రాకుండా చేశాను. ఎందుకు నాన్నా? ఎందుకేంట్రా? ఇక్కడున్న గుప్త నిధి కోసం. నాకెందుకో నమ్మశక్యంగా లేదు నాన్నా. ఈ కాలంలో నిధులేంటి? ఒకవేళ అలా ఉంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వదులుతారా? ఎప్పుడో తవ్వకాలు చేసేవాళ్ళు. నవ్వుతూ, 25 ఏళ్ల క్రితమే వాళ్ళొచ్చారు ధను. షాకై, ఏంటి ఆర్కియాలజీ వాళ్ళు వచ్చారా? అవును, ఈ నిధి గురించి తెలిసి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుండి వచ్చిందొక పంచవన్నెల రామచిలక. అందంలో రంభ, గుణంలో సీత, ధైర్యంలో కాళిక అంటూ తన రూపాన్ని తలుచుకుని పిడికిళ్ళు బిగించాడు రాజేంద్ర. ఎవరినన్నా తను? సన్నగా నవ్వి, పద మళ్ళీ ఎవరైనా వస్తారు అనడంతో ఆ శివాలయానికి దక్షిణం వైపుగా వెళ్లారు ఇద్దరు. దాదాపు అడవులాంటి ప్రదేశం, భూత ప్రేతాలు ఉంటాయని అక్కడికి ఎవ్వరూ రారు. అలాంటి దారిలో దాదాపు 2 కిలోమీటర్లు వచ్చి ఆగారు. అక్కడ విశాలంగా విస్తరించి ఉంది ఒక ఊడల మర్రి. నానా, ఆ ప్లేస్ ఖచ్చితంగా ఇదేనా? ఖచ్చితంగా ఇదే. ఇక్కడ గుప్త నిధులున్నాయి రాజేంద్ర. ఇప్పటివి కాదు, మన తాత ముత్తాతలు దాచిన నిధి. కొన్ని వందల కోట్ల విలువ చేసే వజ్రాలు, విలువైన ఆభరణాలు ఇక్కడున్నాయి. ఏమో నానా, నాకైతే నమ్మకం లేదు అన్నాడు ధనుంజయ. దీనికోసం ఎంతో డబ్బు ఖర్చు చేశాను. 25 ఏళ్లుగా ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ ప్రాంతమంతా వెతికిస్తున్నా. కానీ ఎక్కడా కనిపించలేదు. కానీ 6 నెలల క్రితం వచ్చిన మార్తాండుడి వల్ల ఆ నిధి ఇక్కడే భూస్థాపితం చేయబడిందని తెలిసింది. ఆయన నీకెలా తెలుసు నాన్న అని అడిగాడు ధనుంజయ. ఈ శివాలయానికి సంబంధించిన తాళపత్రాల్లో ఉందట, అందుకే అంత ఖచ్చితంగా చెప్పాడు. ఈ నిధి నా సొంతమైతే ప్రపంచంలోనే మనం ధనవంతులమవుతాం. చూద్దాం నాన్న, రేపే కదా కార్తీక పౌర్ణమి అన్నాడు ధనుంజయ. పార్కు నుండి కారులో ఆఫీస్కెళ్తున్న రామ్ మను గురించి ఆలోచిస్తున్నాడు. నీ అమాయకత్వమే నీలో నన్ను ఆకర్షించింది మను, అందుకే మన పెళ్లి గురించి నీ మీద ప్రెషర్ కూడా పెట్టలేకపోతున్నాను అనుకుంటుండగానే దారిలో అమ్మవారి గుడి కనిపిస్తే ఆగాడు. మను, నిన్ను మొదటిసారి ఇక్కడే చూశాను. ఆ క్షణం నుండి నా మదిలో నిలిచిపోయావు అనుకుంటూ ఆ రోజు సంఘటనని గుర్తు చేసుకున్నాడు రామ్.
ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉండడంతో ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న రామ్కి వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అయి గుడి ముందు ఆగిపోయాడు. ఓ my God, time అవుతుంది అనుకుంటూ ఏమరపాటుగా తల తిప్పి అలానే చూస్తుండిపోయాడు. లావెండర్ కలర్ గోల్డ్ కలర్ లంగా ఓణిలో గుళ్ళో నుండి బయటికొస్తుంది మను. గొడుగు పట్టుకోవడం వల్ల తన ముఖం కనిపించలేదు. తెలియకుండానే తన వైపు క్యూరియాసిటీతో చూస్తున్నాడు రామ్. గుడి నుండి బయటకొచ్చిన మను గొడుగుని కొంచెం కొంచెం పైకి జరుపుతుంటే లంగాని కొద్దిగా పైకెత్తి పట్టుకున్న ఆమె తెల్లటి చేతులు, గొడుగుని పట్టుకున్న కోమలమైన వేళ్లు ఒక్కొక్కటిగా కనిపిస్తుంటే తనెలా ఉంటుందో చూడాలని ఈగర్గా వెయిట్ చేస్తున్న రామ్కి మను ఒక్కసారిగా గొడుగుని పైకి విసిరేసి కింద పెదవిని పంటి మధ్యన పట్టుకుని వర్షాన్ని ఆహ్వానిస్తున్నట్టుగా చేతులను చాపిన ముగ్ధ మనోహరమైన రూపాన్ని చూడగానే రామ్ కళ్ళు, మెదడు, శ్వాస అన్నీ ఆగిపోయినట్టే అనిపించాయి. కేవలం తన గుండె చప్పుడు మాత్రమే స్పష్టంగా వినిపిస్తుంది అతనికి. తన దోసిట్లోకి వర్షపు నీటిని తీసుకుని ముఖానికి చిలకరించుకోగానే అవి తన ఫేస్ మీద పడ్డట్టుగా అనిపించి చటుక్కున కళ్ళు మూసుకున్నాడు రామ్. తన కంటి నిండా మను రూపాన్ని చూస్తూ ఆ క్షణంలోనే గుండెల్లో ఆమె రూపానికి ఓ గుడి కట్టేశాడు. వర్షంలో నిండా తడుస్తూ కింద నిలిచిన నీళ్లలో కాళ్లతో ఆడుతుంటే హ్యాపీగా వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంది మను. ఏయ్ మను, తడిచింది చాలే, ఇక రావే అని శారద అంటే Manu wow, what a beautiful name అనుకున్నాడు రామ్. వస్తున్నానమ్మా అంటూనే కింద పడేసిన గొడుగును తీసుకుని కారులో కూర్చుంది. సార్, మీటింగ్కి టైం అయింది అనడంతో మీరు కంటిన్యూ చేయండి, నేను జాయిన్ అవుతాను అని ఫోన్ కట్ చేశాడు. కానీ సార్, మీరు అర్జెంటుగా రావాలి అంటున్నా కూడా ఫోన్ పెట్టేసి ఆ కారు వెనకే నందనవరం వరకు ఫాలో అయ్యాడు రామ్. తర్వాత తన డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ప్రతిరోజు తనని ఫాలో అయ్యేవాడు. అదంతా గుర్తురాగానే నీలో ఏదో మెస్మరైజింగ్ ఉంది మను, ఎలాంటి వాళ్ళనైనా నిన్ను చూసిన వెంటనే నచ్చేస్తావు అనుకున్నాడు రామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లో ఒక కొత్త కోణం కూడా కనిపించింది. అదే చిన్న ఫ్యాంటసీ. ప్రద్యుమ్నపురంలో ఉన్న ఫ్యాంటసీకి ఎక్కడో సిటీలో ఉన్న రామ్, మను, యశులకు ఏంటి సంబంధం? అసలు ఎవరా విజయరాఘవ భూపతి? ఆ బంగ్లా ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు కథను మిస్ అవ్వకుండా చదవాల్సిందే. అవన్నీ తదుపరి ఎపిసోడ్స్లో వస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఇదైతే మెంబర్షిప్లో ఉంది. మరి తర్వాత తర్వాత ఏం జరుగుతుందో వెంటనే తెలుసుకోవాలంటే వెంటనే మెంబర్షిప్ తీసుకోండి. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.